Congratulations, congratulations. Sperm count zero and testis ఫెయిల్యూర్లోకి వెళ్ళిన తర్వాత కూడా సక్సెస్ఫుల్గా Pregnancy ఎలా వచ్చింది అనే దానికి వీళ్ళిద్దరిది కరెక్ట్ ఎగ్జాంపుల్. సో ఈ అబ్బాయి నా దగ్గరికి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాడు. యాక్చువల్గా one of the cancer doctors recommend చేశారనమాట మా దగ్గరికి వెళ్ళమని. తనకు అప్పుడు టెస్టిక్యులర్ క్యాన్సర్ డిటెక్ట్ అయ్యి దాని గురించి ట్రీట్మెంట్, రేడియో, కీమో ఇవన్నీ ప్లాన్ చేసే ముందు మా దగ్గరికి స్పర్మ్ ప్రిజర్వేషన్ కి పంపించారు. సో ఇది ఈ మధ్య చాలా కామన్ గా చేస్తున్నారు. అంటే ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్స్ వలన వాళ్ళ ఫ్యూచర్ లో Pregnancy రాకపోవచ్చు అన్నప్పుడు ఎగ్ గానీ స్పర్మ్ గానీ మన సెంటర్ లో ఫ్రీజ్ చేస్తాం అనమాట. సో అలా ఫ్రీజ్ చేసుకొని వెళ్ళిన తర్వాత తను సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసుకొని తర్వాత మ్యారేజ్ చేసుకొని Pregnancy ప్రయత్నించినప్పుడు తెలిసిన విషయం ఏంటి, టెస్టిస్ అనేది కంప్లీట్ గా మనకి ఫెయిల్యూర్ లో వెళ్ళి స్పర్మ్ అనేది అసలు నిల్ అన్నట్లు. సో మన దగ్గరికి ప్రిజర్వ్ చేసుకున్న స్పర్మ్ శాంపుల్ తో మనము ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసి తనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసాం వైఫ్ రీసెంట్ గా. సో వీళ్ళు ఇప్పుడు మంచి గుడ్ న్యూస్ తో, అది కూడా ట్విన్ ప్రెగ్నెన్సీతో మన దగ్గరికి వెనక్కి వచ్చారనమాట. కాబట్టి ఈ ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అనేది మనము రైట్ టైంలో చేయించుకోవడం ద్వారా ఫ్యూచర్ లో మనకి ప్రెగ్నెన్సీలకు ఎలాంటి ఇష్యూ లేకుండా హ్యాపీగా వాళ్ళ ఓన్ గ్యామెట్స్ తో కన్సీవ్ కావచ్చు.